P R news స్వాగతం. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడులో దైవజనులు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి పట్ల ఆదివారం మండల పాస్టర్స్ అసోసియేషన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ సెంటర్ నుండి ఎస్బీఐ బ్యాంక్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. అనంతరం బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి మానవహారంగా ఏర్పడి పగడాల ప్రవీణ్ హత్యను నిరసిస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ జె జోసెఫ్ కుమార్ గారు, మండల pastors association president P Ratnakumar, vice president N Kamalakar, secretary J Chinnababu గారు, joint secretary R Brahmaiah, treasurer B Moses మరియు executive members K Anand Kumar, G Israel గారు పాల్గొన్నారు. ప్రవీణ్ పగడాల మృతికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీ చేపట్టారు. మండలంలోని అన్ని సంఘాల పాస్టర్లు, విశ్వాసులు ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నారు. ఉలవపాడు బీటీఏ నాయకులు మరియు వారికి మద్దతు తెలిపారు. బీటీఏ నాయకులు శ్రీనివాసులు మరియు కావలి ఎంఈఓ గోవిందు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఘటనపై సమగ్రమైన విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు. ఈ కేసును త్వరితగిన పరిష్కరించి నిందితులను పట్టుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
ఐక్యత పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అనుమానాస్పద మృతికి న్యాయం జరగాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అనుమానాస్పద మృతికి న్యాయం జరగాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. మతోన్మాదుల అరాచకాలు నశించాలి. మతోన్మాదుల అరాచకాలు నశించాలి. లౌకికవాదం పరిరక్షించాలి. లౌకికవాదం పరిరక్షించాలి. లౌకికవాదం. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు.
Sir come sir.
We want, we want, we want, we want.
Anand, రా.
Johar doctor Babasaheb Ambedkar, Johar doctor Babasaheb Ambedkar, Johar doctor Babasaheb Ambedkar. Pagadala Praveen గారి మృత్యు మీద దర్యాప్తు వెంటనే జరిపించాలి, జరిపించాలి. పగడాల ప్రవీణ్ గారి మృత్యు మీద ఎంక్వైరీ వెంటనే జరిపించాలి. ప్రవీణ్ ప్రవీణ్ గారి మృత్యు మీద ఎంక్వైరీ వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ doctor Babasaheb Ambedkar. We want, we want, we want.
Justice! Justice! Justice!
వర్ధిల్లాలి లౌకికవాదం, వర్ధిల్లాలి లౌకికవాదం, వర్ధిల్లాలి లౌకికవాదం, వర్ధిల్లాలి మత సామరస్యం.
ఎక్కడి నుంచి యూత్ వాళ్ళు ఎవరు రాలేదా?
మానహారం లాగా అందరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకున్న లైన్. స్త్రీలు పురుషులు అందరూ కూడా అందరూ నుంచోండి, ఒక ఐదు నిమిషాలు నుంచోండి. అట్లాగే సేవకులు కూడా.
అది దారిని అది బాగున్నాయిరా వద్దు.
ఉలవపాడు మండల గ్రామ ప్రజలకు, ముస్లిం సహోదరులు, హైందవ సహోదరులు, అలాగే క్రైస్తవ సహోదరులు, ప్రియ ప్రజలారా, ఈ భారత రాజ్యాంగం లౌకికవాదముగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చక్కటి ముసాయిదా తీర్మానంతో ఏర్పరచబడి అన్ని మతస్థులు సమానమైనటువంటి భిన్నత్వంలో ఏకత్వముగా కొనియాడబడుతున్నటువంటి ప్రపంచంలో ఏకైక ప్రజాస్వామిక దేశం ఇదే. ఇలాంటి ప్రజాస్వామిక దేశంలో ఈ మధ్య కాలంలో మతోన్మాదులుగా కొంతమంది ఆ యొక్క మరి యొక్క మతస్థులను హింసించడం, బాధించడం, వారి యొక్క విశ్వాస్యతను ఇదిగో భంగపరచడం లాంటిది జరుగుతూ ఉంది. అతి పరిస్థితుల్లో గత సోమవారం ఇరవై నాలుగవ తారీఖు జరిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క హత్య ఉదాంతం మనం సోషల్ మీడియా ద్వారా ఈరోజు యావత్ ప్రపంచానికి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఇదందరికీ తెలిసిపోయినటువంటి సత్యం.
గోవింద్ ఇచ్చాడా? మన మాట్లాడి
ప్రత్యేకించి బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రపంచంలో ఎక్కడ లేదనేటువంటిది ఆ మనకు అనుగ్రహించబడినటువంటి, ఇవ్వబడినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ వాళ్ళు ఈరోజు చేస్తున్నటువంటి అరాచకాల్ని ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. నిన్న మొన్నటికి పోయిన రెండు సంవత్సరాల క్రితం క్రైస్తవులను మణిపూర్లో చాలా భయంకరమైనటువంటి దుస్థితి తీసుకొచ్చారు. ఇదిగో ఇలాగా మతోన్మాదాన్ని చెడగొట్టుతూ ఈ దేశం యొక్క ఆ యొక్క లౌకిక వాదాన్ని ఆ దాన్ని తొలగించే పరిస్థితికి తీసుకొస్తున్నటువంటి కాలంలో మేము మా యొక్క వాయిస్ని వినిపిస్తూ, ఇదిగో భారతదేశంలో ఇలాంటిది జరగకూడదు, సమానమైనటువంటి మతాలు, మన స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎవరి దేవుణ్ణి వాళ్ళ హృదయాల్లో ఎవరినైతే నమ్ముతామో నమ్ముతాం, అంతేగాని మనం ఎవరిని ఏ బలవంతంగా క్రైస్తవులుగా మేము చేయట్లేదు. ఇదిగో ఒక ఎవరు మతాన్ని వాళ్ళు ప్రకటించుకునే ఆ భావస్వేచ్ఛ మనకి రాజ్యాంగం ఇచ్చింది, దాన్ని మాట్లాడుతున్నాం. అంతేకాని ఇదిగో ఈరోజు ఆ యొక్క ప్రవీణ్ పగడాలను వాళ్ళు హత్య చేయడం అనేది ఇది అన్యాయమైనటువంటి క్రియ అని దీన్ని మేమందరము సంఘ కాపరులను, పాస్టర్లు ఖండిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రి ఆ వంగ వంగలపూడి అనిత గారు వీటిల్ని విచరించి విచారించి సరైనటువంటి న్యాయము జరిగించాలని, ఇదిగో మాకు దేవుని మాటలు చెప్పుకునేటువంటి ఆ స్వేచ్ఛను వాళ్ళు అరికడుతున్న విధానంలో ఇదిగో ఆంధ్రప్రదేశ్ ఒక న్యాయం జరిగించాలని ఈ యొక్క ర్యాలీని జరిగిస్తూ ఉన్నాం.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి అతి గొప్ప, భారతదేశంలో ఉన్నటువంటిదే కాదు ప్రపంచంలోనే అతి గొప్ప లౌకిక వాదాన్ని, రాజ్యాంగాన్ని మనకిచ్చినారు. ఆ రాజ్యాంగాన్ని అనుసరించి ఎవరు కూడా ప్రతి ఒక్కరూ వారికి ఇష్టమైనటువంటి మతాన్ని కానీ వారికి ఇష్టమైనటువంటి మార్గాన్ని అవలంబించేటువంటి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. వారు ఇచ్చినటువంటి ఆ గొప్ప ఒక మార్గంలో నడుస్తూ ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని కానీ లేదా వేరే వ్యక్తులు కానీ ఈ ప్రవీణ్ గారు ఎక్కడా విమర్శించలేదు. వారు చెప్పినటువంటి ఒకే ఒక్క మాట, ముఖ్యంగా మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మతంతో చూడొద్దు, మనిషిని కులంతో చూడొద్దు, మనిషిని మనిషిగానే చూడండి అనేటువంటి నినాదంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు అనేక రకాలైన డిబేట్లలో చాలా మంది మతోన్మాదులు వారిని బహిరంగంగా మిమ్మల్ని చంపుతామని వారిని బెదిరించినటువంటి సంఘటనలు కూడా మనం సోషల్ మీడియా ద్వారా చూసాం.
అందరికి ఇచ్చేస్తే బయటకు వచ్చిన వాళ్ళకి
ఈ రకంగా ఒక ఎవరైతే ఆలోచనలు ఉన్నాయో, ఎవరైతే నమ్మకాలు ఉన్నాయో ఆ నమ్మకాలను బట్టి పోయేటప్పుడు వారిని వ్యతిరేకించేటువంటి అధికారం ఎవరికీ లేదు. ఇలాంటి సందర్భంలో అనుమానాస్పదంగా ఆయన మరణించినటువంటి విధానం ఆ యావత్ ప్రజానీకానికి ఆయన మరణం మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ సందర్భంగా బహుజన్ టీచర్ అసోసియేషన్ తరఫున మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం, దీని మీద కూలంకషమైనటువంటి ఆ విచారణ జరిగి నిజానిజాల్ని బయటికి తీసి వారి యొక్క మరణానికి న్యాయం చేయాలి అని చెప్పి మేము బహుజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
We want, we want, we want, we want, we want.
Justice! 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 Justice!
Pagadala Praveen Kumar మీద జరిగినటువంటి హత్యాకాండ కానీ మరణం మీద కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రవీణ్ ప్రకాష్ గారి అది హత్య కానీ యాక్సిడెంట్ కానీ ఏమైనా సరే అది ఒక మిస్టరీగా ఉంది కాబట్టి దాని మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఒక దర్యాప్తు జరిపి ఒక ఎంక్వైరీ చేసి న్యాయబద్ధంగా వివక్షతకు తావు లేకుండా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ని ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం మరి పరిగణలోకి తీసుకొని దాని మీద పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ అనుమానాస్పద మృతిపై స్పందించి ఈ శాంతి ర్యాలీ ర్యాలీని శాంతియుత ప్రదర్శనకు మండల పాస్టర్స్ అందరూ, మండల పాస్టర్స్, అన్ని సంఘాల్లోని విశ్వాసులు కలిసికట్టుగా అన్ని డెనామినేషన్స్కి సంబంధించిన వాళ్ళు కూడా మేమందరం క్రైస్తవులం, మేము ఐక్యతగా ఉన్నామని చాటి చాటడానికి మీరందరూ కలిసి వచ్చిన మీ అందరికీ పేరు పేరు వంతున వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ముగించే ముందుగా మన మధ్యన ఉన్నటువంటి